మొన్నటి వరకు ఆర్ట్స్ 16 అన్నారు. ఎప్పటి నుంచో కూడా వెయిట్ చేస్తున్నాం అప్డేట్స్ గురించి.
ఓకే.
సో మొత్తానికైతే ఫస్ట్ లుక్ వచ్చింది, రెండు ఫోటోలు ఇడిచారు.
ఓకే.
మరి అది చూసిన తర్వాత మీకు ఎట్లా అనిపిస్తుంది?
అన్న నిజంగా అయితే అసలు ఏమంటారు అన్న, ఆకలితో ఉన్నవాడికి ఫుల్ మీల్స్ పెడితే ఎలా ఉంటుందో అలా అనిపించింది అన్న.
ఉమ్, ఉమ్,
నిజంగా గేమ్ చేంజర్ ఫ్లాప్ అయిన తర్వాత చాలా డిసప్పాయింట్ అనిపించింది. అరే ramcharan అన్నకి ఇది కాదు సినిమా, ఇటువంటి సినిమా తీయాల్సిన సినిమా కాదు, తను నటించాల్సిన ఇది కాదు అనుకున్నా.
ఉమ్, ఉమ్,
కానీ నిజంగా కరెక్ట్ ప్లేస్ లో ల్యాండ్ అయ్యిండు, కరెక్ట్ టైంలో దిగిండు, కరెక్ట్ డైరెక్టర్ చేతిలో పడ్డాడు, కరెక్ట్ విలనిజం సినిమాలో మీరు విలనిజం ఉంటాడు.
ఉమ్, అవును.
నిజంగా 100% చాలా చెప్తున్న ఒక విషయం, పెద్ద రెండు అక్షరాల పేరు అన్న, పుష్ప కూడా 2 అక్షరాల పేరు.
ఉమ్, అవును.
సో పుష్ప లుక్ ఎలా ఉందో పెద్ద లుక్ కూడా అలానే ఉంది.
ఉమ్, ఉమ్,
విలేజ్ బ్యాక్గ్రౌండ్, ఒక మన మొత్తం మట్టి దుమ్ము అంతా కలిపి ఉన్నాను.
అవును.
సో మన ramcharan కూడా తన లుక్స్ గెటప్స్ ఊచా అంటే నిజంగా తగలు పెట్టేసామని చెప్పొచ్చు అన్న.
ఉమ్,
ఆ ముక్కు పుడక అని ఆ కంటి చూస్తే భయపెట్టింది భయ నిజంగా.
ఉమ్.
అది కానీ చాలా చాలా బాగా అనిపించింది.
అన్న ఇప్పుడు buchibabu ఫస్ట్ సినిమా ఉప్పెనతోనే నేషనల్ అవార్డు కొట్టిండు. మరి ఈ సినిమా సెకండ్ సినిమాకి గ్లోబల్ లెవెల్లో స్టార్ ఉన్న ఒక స్టార్ తోని ఛాన్స్ కొట్టిండు.
అవును.
మరి ఇప్పుడు ఏ స్థాయికి వెళ్తాడు అనుకోవచ్చు?
నిజంగా 100% ఆస్కార్ రావాలని కోరుకుంటున్నాను. ఆస్కార్ మించిన రికార్డ్స్ ఏమైనా ఉంటే మాత్రం 100% అటువంటి ఏమన్నా ఇవ్వాలని కోరుకుంటున్నా.
ఉమ్,
చెప్తాను, ramcharan నాకు కరెక్ట్ డైరెక్టర్ పడితే మాత్రం ఎలా ఉంటుందో మీరు మగధీర చూసారు, ఎలా ఉంటుందో మీరు త్రిబుల్ ఆర్ చూసారు.
అవునవును, త్రిబుల్ ఆర్.
సో అలాంటి నైజం ఉన్న వ్యక్తి, అలాంటి నిజం మనం అంటున్నా మట్టిలో అంటున్నా మట్టిలో మాణిక్యం లాగా అట్లాంటి వ్యక్తిత్వాన్ని అయితే
అవును. సరే ఇప్పుడు ఓవరాల్ గా ఈ రోజు బర్త్డే కదా, బర్త్డే సందర్భంగా ఏం చెప్తారు?
అన్న విష్ ఆల్ the best. నిజంగా ఇట్లాంటి బర్త్డేలు మేము మరిన్ని జరుపుకోవాలి. ఇట్లాంటి సినిమాలు తీయండి, మంచి మంచి సినిమాలు తీయండి. 100% ఒక సినిమా ఫ్లాప్ అయినంత మాత్రం మీరు నిరాశ పడకండి, మీ ఫ్యాన్స్ ఏం దెబ్బతినట్లేదు. 100% మీ ఫ్యాన్స్, 100% మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ మేము ఎంటుంటాము. ఇలాంటి బర్త్డే మాట్లాడి జరుపుకోవాలండి. మన thank you so much. మంచి పోస్టర్ రిలీజ్ చేశారు.